ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita నాలుగు వందల డెబ్భై మూడవ భాగం శ్రద్ధాత్రయ విభాగ యోగం పదిహేడవ అధ్యాయం. ఈ ఇరవై ఆరవ శ్లోకంలో భగవానుడు సద్భావం యొక్క మహత్ మహత్వాన్ని మహత్వాన్ని ప్రయోజనాన్ని వివరిస్తున్నారు మనకి. ఏమంటున్నారు స్వామి? సద్భావే సాధుభావే చ సదిత్యేతత్ ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్దః పార్థయుజ్యతే అంటున్నారు స్వామి. ఓ అర్జున, కలదు అనేటువంటి అర్థంలోనూ మంచిది అనేటువంటి అనేటువంటి అను ఈ అర్థంలోనూ ఈ పరబ్రహ్మ నామము ప్రయోగింపబడుచున్నది. ఇక్కడ ఏంటంటే సత్ అనేటువంటి పదానికి పదాన్ని ఎక్కడెక్కడ వాడతారు అన్నది చెప్తున్నాడు ఇక్కడ. సత్ అనే పదార్థాన్ని ఎక్కడెక్కడ వాడతారు, దాని ప్రయోజనం ఏంటని చెప్తున్నాడు ఇక్కడ స్వామి ఈ శ్లోకంలో. ఏమంటున్నాడు? సత్ అంటే కలదు, ఉన్నది, ఉంది, ఎగ్జిస్టెన్స్ ఉంది, సత్ అనేటువంటి ఒక అర్థం. రెండోది సత్ అంటే మంచిది, శ్రేష్టమైంది, మంచిది. అర్థమైందా? ఈ రెండు అర్థాలలో సత్ని ప్రయోగింపబడుతుంది. ఇంకా ఈ ఇది ఉత్తమమైనటువంటి కర్మలు, మంచి కర్మలు అని చెప్పేటందుకు కూడాను సత్ను వాడతారు. అంటే ఇక్కడ స్వామి మూడు విషయాలు చెప్పాడు. సత్ని ఉన్నది అని చెప్పడానికి వాడతారు, మంచిది అని చెప్పడానికి వాడతారు, అదేవిధంగా ఉత్తమమైన కర్మలను చెప్పడానికి సత్కర్మలు అంటాం. చూడండి, సత్కర్మలు అంటాం కదా, ఉత్తమమైన కర్మలు, కర్మలకు ముందు జోడిస్తారు సత్కర్మలు, ఉత్తమమైన కర్మలు అని చెప్పడానికి ఉపయోగించబడుతుంది అన్నాడు. అసలు ఇందులో ముఖ్యమైనటువంటి అర్థం ఏంటంటే, మూ మూడు చెప్పారు కదా స్వామి, ఇందులో మరీ ముఖ్యమైనది ఏదంటే ఉండడం, ఎగ్జిస్టెన్స్, ఉనికి. సత్ అంటే ఉనికి, ఉండడం, ఎగ్జిస్ట్, ఉనికి అవన్నీ ఎగ్జిస్టెన్స్లు కూడా పక్కన పడి ఉంది అంతే, ఉంది. <laughs> మనం అనుకున్నాం కదా, ప్రతి వస్తువు ఉన్నది, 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 ఇది ఉంది, అది ఉంది, అది ఉంది, అది ఉంది. వస్తువులు మారుతుంటాయి కానీ ఉంది అనేది మారదు. ఆ ఉంది అనేదే పరమాత్మ, అదే సత్.
ఇది చాలా సూక్ష్మమైనటువంటి విషయాలు ఇవి. కొంచెం బాగా మనసు పెడితే కానీ అర్థం కానటువంటి కాన్సెప్ట్స్ ఉన్నాయన్నమాట. ఈ మోక్ష సన్యాస యోగంలో ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వింటే తప్పితే ఇది మొత్తము మోక్ష సన్యాస యోగంలోకి వెళ్ళినామంటే మనకి ఇవన్నీ కూడాను చాలా సటిల్ కాన్సెప్ట్స్ అన్నీ కూడాను మనకి అవగతం అవుతాయన్నమాట. సరే, ఇంకా వెళ్తూ ఉన్నాం మోక్ష సన్యాసం, అందుకని నా నోట్లోంచి అది వచ్చేసింది. ఈ చివరిలో ఉన్నాం, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అయిపోతే ఇంక మళ్ళీ మోక్ష సన్యాస యోగానికి వెళ్తాం అనమాట. అందువల్ల ఆ మోక్ష సన్యాస యోగం నాకు నోటికి వచ్చిందనమాట. కాబట్టి సత్పదం ఎక్కడ, సత్ అంటే ఏంది? ఉన్నది. సత్ అంటే ఏంది? మంచిది. సత్ అంటే ఏంది? కర్మలకు, మంచి కర్మలకు వాడడం, సత్కర్మలు వాడతారు అనేది స్వామి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. సత్ అంటే ఉన్నది, మెయిన్గా ఉండడము, ఉనికి. ఈ ఉండడం అనేది ప్రపంచానికి మూల వస్తువు. ఉండడం అనేది ప్రపంచానికి మూల వస్తువు. ఆ సత్తులోంచి మొత్తం సృష్టి అంతా కూడాను సృష్టింపబడింది. ఎలా చూడండి, ఇప్పుడు పంచభూతాలు ఉన్నాయి. భూమి ఉంది, భూమి తర్వాత నీరు, నీరు తర్వాత ఏంటి? అగ్ని, అగ్ని తర్వాత వాయువు, వాయువు తర్వాత ఆకాశం. పంచభూతాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పంచభూతాలు పంచభూతాల తర్వాత ఏముంది? ఆకాశం తర్వాత ఇప్పుడు భూమి అంతా వ్యాపించలేదు, నీరు కొంతవరకు అట్లా పారుతుంది. ఆ తర్వాత అగ్ని అంటే అగ్ని కూడాను ఆ యొక్క వ్యాపకం అంతా ఉండదు. వాయువు మరికొంత వ్యాపిస్తుంది, ఆకాశం అన్నింటా వ్యాపిస్తుంది, ఆకాశం అన్నింటా వ్యాపిస్తుంది. అర్థమవుతుందా? ప్రతి దాంట్లో ఇందు గలడు అందులేడు అన్నట్టుగా అన్నింటా వ్యాక ఆకాశం వ్యాపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు భూమి ఉంది, నీళ్లు ఉన్నాయి, అగ్ని ఉంది, ఆకాశం ఉంది, ఆకాశం ఉంది. ఆకాశం తర్వాత ఏది ఉందంటే ఆకాశం తర్వాత ఉన్నది సత్ ఉన్నది. సత్ పర పరబ్రహ్మం. సత్ అంటే ఏదో మళ్ళీ ఉందే కాదు, పరబ్రహ్మ, పరబ్రహ్మ నామం సత్తు. ఆకాశం తర్వాత ఉండేది సత్తు. ఈ చూడండి, ఆకాశం కూడా అన్నింటా వ్యాపించలేదు. ఆకాశము భూమిలో వ్యాపించలేదు, అదేవిధంగా నీటిలో వ్యాపించలేదు, అగ్నిలో వ్యాపించలేదు, వాయువులో వ్యాపించలేదు. కానీ సత్తుంది చూశారు, ఆ సత్తు ఆకాశమంతా వ్యాపిస్తుంది, భూమిని వ్యాపిస్తుంది, నీటిని వ్యాపిస్తుంది, అన్నింటినీ వ్యాపిస్తుంది. అన్నింటిలో ఉన్నటువంటి వ్యాపించి ఉన్నటువంటి ఆ ఆ యొక్క బ్రహ్మ పదార్థం ఏదే అదే సత్తు. ఉనికి ఉంది, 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 ఉండడం అదే ఉన్నది, ఉన్నది. చెట్టున్నది, పుట్టున్నది, బకెట్ ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది, ఆకాశం ఉంది, కొండ ఉన్నది, పిట్టు ఉన్నది, అన్ని ఉన్నది, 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 ఉన్నది. అదే ఆ ఉన్నది అనేది అన్నింటా వ్యాపించి ఉంది. అదే అదే ఉనికి అన్నమాట. అర్థమవుతుందా? ప్రపంచానికి మూల వస్తువు ఇది ఉండడమే అన్నమాట. ఆ ఉనికి నుంచే ఈ ప్రపంచం సృష్టి ఇదంతా కూడాను తయారైంది. అర్థమైందా? సత్ చిత్ ఆనందం అంటే పరమాత్మ యొక్క లక్షణాలు సత్ చిత్ ఆనందం. దీని గురించి గతంలో కూడా మనం చెప్పుకున్నాం. సత్ అంటే ఉండడం, చిత్ అంటే ఉన్నానని తెలుసుకోవడం, జ్ఞానం అన్నమాట. ఆనందం, ఆనంద స్వరూపం. అదా ఆ సత్చిత్తుల యొక్క సమ్మేళనం ఆనంద స్వరూపం. ఓకేనా? సత్ చిత్ ఆనందం ఇది పరబ్రహ్మ యొక్క స్వరూప లక్షణాలు ఇవి.
పరమాత్మ యొక్క స్వరూప లక్షణాలు సత్ చిత్ ఆనందం అంటే పరమాత్మ. ఆకాశం తర్వాత ఎవరున్నారు అంటే ఆ సత్ ఉంది. ఎందుకనంటే ఆకాశంకి తన్ను తాను ఉన్నట్టు తెలియదు కాబట్టి అది జడం. ఆకాశం వరకు జడం. ఆకాశం తర్వాత ఉన్న సత్తు ఉంది కదా, ఆ సత్తుకి చిత్తు వల్ల ప్రకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అది చైతన్యం. ఆకాశం తర్వాత ఉండేది సత్తు. చాందోగ్య ఉపనిషత్తులో సదేవ సౌమ్య ఇదమగ్రమ ఆసీత్ అంటాడనమాట ఋషి, ఉపనిషత్ ఋషి. సౌమ్య అయ్యా సౌమ్యుడైనటువంటి శ్వేతకేతు ఉద్దాలక ఉపాఖ్యానం అనేది. అయ్యా అయ్యా సౌమ్యుడైనటువంటి వాడా, ఈ ఇదంతా కూడా ఈ కనిపించేటువంటి సృష్టి అంతా కూడా మొదట ఆ సత్తే అయి ఉన్నది. ఆయన అడుగుతాడు, పెద్ద మర్రి వృక్షాన్ని చూపిస్తాడు. ఏదయ్యా మర్రి కాయని తీసుకురా అంటాడు. ఆ కాయని తీసుకొస్తే అందులో విత్తనాన్ని తీయమంటాడు. ఈ విత్తనంలో ఏముంది అంటాడు. చూడు, ఇంత చిన్న విత్తనంలో అంత పెద్ద మర్రి చెట్టు ఉంది. అలాగే సత్తు నుండే ఈ సర్వ సృష్టి ఏర్పడిందని ఉద్దాలక మహర్షి అక్కడ శ్వేతకేతువుకు ఉపదేశం చేస్తాడనమాట. అక్కడ అర్థమవుతుందా? చాంద్యోగ ఉపనిషత్తులో ఈ ఇదంతా కూడాను ఆ సత్తు నుండే ఇదంతా కూడాను సత్తును సృష్టి అయ్యింది. ఆ సద్వస్తువు యొక్క ఉనికే ప్రస్తుతం మనము దాని యొక్క ఉనికే మనం కనపడేటువంటి ప్రతిదీ అనమాట. అంటే ప్రతిదాన్ని ఉందంటాం కదా, ఉంది అంటే అదే భగవంతుడు ఉన్నాడు, అది పరమాత్మ వ్యాపించింది అనడానికి అర్థం. లోపలికి వెళ్తూ ఉంటే ఇది ఆనందంగా ఉంటుంది ఇవన్నీ తెలుసుకోవడం అనమాట. పరమాత్మ ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నాడు అంటే అర్థం ఏంటంటే ఉంది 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 అనేటువంటి ఆ భావనలో పరమాత్మ, ఆ ఉంది అంటే పరమాత్మే కాబట్టి సర్వము పరమాత్మ వ్యాపకమై ఉన్నాడు అని మనకి అర్థం కావాలన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి నామరూపాలన్నింటిలోనూ అది అను అనుస్యూతమై ఉందన్నమాట. అన్ని నామము రూపాలన్నింటిలో కూడాను ప్రతి దాంట్లోనూ ఆ చేరిపోయి ఉన్నదనమాట ఆ సత్ అనేది అనమాట. ఆ సత్ అనే దానికి అభావం ఎప్పటికీ లేదు, అది లోటు అనేది ఉండదనమాట. సత్తుకు లోటు ఉన్నట్లయితే అది అసత్ అయిపోద్ది, లోటు ఉండదన్నమాట. అది ఎల్లప్పుడూ ఉంటుంది. సత్ అంటే ఎల్లప్పుడూ ఉంటుంది. ఎల్లప్పుడూ అంటే ఇన్ the sense ప్రళయంలో, ప్రళయానికి ముందు, ప్రళయం తర్వాత, సృష్టిలో, సృష్టికి ముందు, సృష్టి తర్వాత ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి అది సత్తు. సత్ అన్నా పరమాత్మన్నా ఒకటే, అది ఎల్లప్పుడూ ఉంటుంది. ఎల్లప్పుడూ ఏంటి? మూడు స్థితులు, ప్రళయము, ప్రళయం లోపల, ప్రళయం తర్వాత, సృష్టి, సృష్టి లోపల, సృష్టి తర్వాత. ఈ సృష్టి అంతా నాశనం అయిపోయినా సరే ఆ సత్తు పదార్థం ఉండనే ఉంటుందన్నమాట. పరమాత్మ ఉండనే ఉంటాడనమాట. కాబట్టి తన మామూలు తన జీవితం నందు కానీ సమస్య సరే ఇక్కడ ఏంటంటే ఈ విధంగా రెండవ రెండవ విషయాన్ని తీసుకుందాం. ఏది? సత్ అంటే ఉనికి, ఎగ్జిస్టెన్స్ అన్నది మనం చూసాం కదా. ఇక రెండవ విషయంకి వస్తే ఏంటి? శుభం అనేది మంచి అంటలా ఏమన్నాం రెండో దాన్ని మంచిది అనేటువంటి భావంతో మనం కూడా వాడతారన్నాం కదా.
ఈ విషయానికి వస్తే మామూలు మన జీవితంలో కానీ మామూలు సృష్టిలో కానీ శుభాన్ని సర్వమంగళాన్ని వ్యాపింపజేయాలి అని అంటే ఆ శ్రేష్ఠులు ఏం చేస్తారంటే సత్ అనే శబ్దాన్ని వాడతారు. మంగళము శుభాన్ని తెలిపేటువంటి ప్రతి దాంట్లో కూడాను సత్, సన్మార్గం అంటాం కదా. సత్తో సత్ అనేటువంటి పదం వాడినందువల్ల ఆ శుభము మంగళము మొదలైనటువంటి ఆయా అవన్నీ కూడాను చెప్పడానికి గాను ఈ సత్ పదాన్ని శ్రేష్ఠజనులు వాడుతుంటారు. ఇప్పుడు సరే మామూలు ఇప్పుడు ఇందా నుంచి చెప్తున్నాం కదా సత్తుని అంతా సత్తే ఉందని. సత్తుని చూసేవాడు ముందు తాను సత్తుగా ఉండాలి అంతే కదా. లోపల నేను ఉన్నాను అనుకుంటేనే, నీవు నేను ఉంటేనే, నేను నా జ్ఞానం నా చిత్తు ఉంటేనే నేను మిగతా అన్నింట్లోనూ సత్తును చూడగలను అంతే కదా. ఇక్కడ నేను చనిపోయాను అనుకోండి, నా శవము ఇవన్నీ చూడలేదు కదా, నా పార్థివ దేహం ఇవన్నీ చూడలేదు కదా. లోపల నేను ఉన్నాను, ఉన్నానని తెలుసుకుంటున్నాను. అది ఉన్నాను అన్నది సత్తు, ఉన్నానని తెలుసుకుంటున్నది చిత్ అనమాట. ఈ సచ్చిత్తులు ఉన్నందువలనే నేను ఈ సృష్టిని చూడ అంది అది ఉంది ఇది ఉందని చూడగలుగుతున్నాను. ఆ ఆ యొక్క సచ్చిత్తుల యొక్క ప్రభావంతోనే వాటి ప్రకాశంతోనే నా ఇంద్రియాలన్నీ కూడాను వీటన్నిటినీ తెలుసుకుంటున్నాయి అన్నమాట. కాబట్టి సత్తులు చూచేవాడు మొట్టమొదట తాను సత్తుగా ఉండాలి. అంటే నేను ఉన్నాను, నేనున్నాను, ఉన్నాను ఒకటి, నేను అన్నది ఆ కాన్షియస్నెస్, ఉన్నాను ఉన్నానని తెలుసుకుంటున్నాను. అదే నేను ఇప్పుడు అదే నేను నేను ఈ దేహానికి పరిమితం అయిపోయా అనుకోండి, బంధం ఇక్కడ దేహం, నేనే దేహాన్ని అనుకున్నాను అనుకో, ఈ దేహము తనంత తానుగా వీటిని చూడగలదా? సృష్టిని చూడగలదా? ప్రపంచాన్ని చూడగలదా? సత్తుని చూడగలదా? బయట చూడలేదు. కాబట్టి దేహంగా నేను దేహం అనుకున్నానంటే ఆ దేహం చూడలేదు, లోపల దేహం కాదు నేను, నేను లోపల ఉన్నటువంటి చైతన్యం నేనున్నాను అనేటువంటి ఆ చైతన్యం, నేను అనే చైతన్యం మాత్రమే, ఆ స్ఫురణ మాత్రమే, ఆ జ్ఞానం మాత్రమే చుట్టూ ఉన్నటువంటి సత్తును కూడా చూడగలదనమాట. ఇప్పుడు మరణం చచ్చిపోయాం అనుకోండి, చచ్చిపోయి శవమై పడిపోయాం అనుకోండి, పడిపోయినాక అప్పట్లో సత్ ఈ దేహం పడిపోయినా, మరణంలో దేహం పడిపోయినా సత్తు ఉంటుందన్నమాట. అర్థమవుతుంది? సత్తు ఉంటుంది. సత్తు యొక్క పోయేది ఏంటంటే సత్తు ఒక అభాస. ఇది సత్ సత్తు నేను నేను అని ఇన్నాళ్ళు నా దేహం దేహం అనుకున్నాను, దేహం పోతుందే కానీ ఆ సత్ మాత్రం మరణంలో కూడా ఉంటుందన్నమాట. ఆ మరణంలో కూడా ఎవరైతే నేనున్నాను నేనున్నాను అనేటువంటి భావనతో ఉంటాడో వాడే నిజమైన అది మోక్షం అన్నమాట. అర్థమవుతుందా? మరణంలో కూడా మరణంలో కూడా తెలివి తప్పుతుంటే, ఏ తెలివి తప్పుతుందంటే జీవాత్మ పోయేది, లింగ శరీరం పోతుంటుంది. అసలు లోపల ఉన్నటువంటి దానిలో ప్రత్యేగాత్మ ఉండనే ఉంటుంది. ఆ ప్రత్యేగాత్మ అవేకనయ్యి ఆ ప్రత్యేగాత్మ పోయేటువంటి జీవుణ్ణి చూస్తూ ఉండగలిగితే, రమణ మహర్షుల వారు అనుభవం అయింది ఇది. తన చావును తానే చూసుకున్నారు మరణాన్ని ఆయన. అంటే ఏంది, ఆ లోపల ప్రత్యేగాత్మ ఆ లింగ శరీరం ఒక్కసారి బయటకు వెళ్ళిపోయి మళ్ళీ దాన్ని రాపోవడం అంతా కూడా దర్శించాడు ఆయన అనమాట. కాబట్టి ఆ మరణాన్ని తన యొక్క దర్శించేది ఎవరు? మరణం మరణాన్ని దర్శిస్తూ ఉండేటువంటి స్థితిగానే నిజంగా ఉంటే అదే నిజమైనటువంటి మోక్షం అవుతుంది. అంటే వేరుగా తను తాను ప్రత్యేగాత్మ ఈ లింగ శరీరం ఇవన్నీ వెళ్ళిపోవడం, మరణం వెళ్ళిపోవడం కూడాను అది గమనిస్తూ ఉండింది అంటే అది అదే నిజమైనటువంటి మోక్షం అవుతుంది. ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆ మరణంలో కూడాను ఆ సత్తు చిత్తులు ఉండనే ఉంటాయి. సత్తు చిత్తులు ఆ లోపల ప్రత్యేగాత్మ ఎక్కడికి పోదు, పోయేది ఈ చొక్కా, ఈ శరీరం మాత్రమే. కాబట్టి సర్వత్రా సత్ యొక్క అనుభవాన్ని పొందినవాడు సత్రూపంలో ఉన్న పరమేశ్వరుని సాక్షాత్కరింప చేసుకుంటారు అన్నది మనకి ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం. ప్రతి దాంట్లోనూ ఉన్నటువంటి సత్తుని, ప్రతి దాంట్లో ఉన్నటువంటి సత్తుని దర్శించగలిగిన వాడు నిజంగా ఆ పరమేశ్వరుని దర్శించిన వాడే అవుతాడు. కాబట్టి సత్తుని దర్శించిన వాడు ఎట్టి విషయాలకు కూడా భయపడడు వాడు. అంటే ప్రతి దాంట్లోనూ కనిపించే ప్రతి దాంట్లోనూ సత్తుని గన చూస్తూ ఉన్నట్లయితే వాడు దేనికి భయపడ్డు. ఎందుకు భయపడాలి? భయపడ్డ భయం ఎప్పుడు వస్తుందంటే రెండవది ఉంటే వస్తుంది. నేను ఏడో దొంగున్నాడు, వాడు నన్ను ఏదో చేస్తాడు, ఆడేదో పాము ఉంది, ఆ పాము నన్ను కరుస్తుంది, ఇదేదో పులి ఉంది నన్ను తింటుంది అనేటువంటి రెండవది ఉన్నది అన్నప్పుడే భయం ఏర్పడుతుంది. కానీ ఈ సత్తుని దర్శించే సత్తుని అంతా ఉన్నది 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 ఉన్నది, నేనున్నాను, అన్నింట్లోనూ పరమాత్మ ఉన్నాడు, నేను పరమాత్మకి డిఫరెన్స్ లేదు అనేటువంటి ఆ భావంతో ఉన్నట్లయితే ప్రతి దాంట్లోనూ ఆ సత్తుని కానీ దర్శించిన వాడికి భయం ఉండదు. ఎందుకంటే రెండవది లేదు. నేనే ఉన్నానంటే రెండవ దాని ద్వారా నాకు భయమే ఉండదు కదా, అందుకని భయపడ్డనమాట. వాడు మృత్యువు కూడా ఆత్మే ఉంటాడు, మృత్యువు కూడా భయపడు, మృత్యువుని చూస్తూ ఉంటాడు ఆనందంగా. మహానుభావులందరూ అలా తరించిన వాళ్ళే అనమాట. రమణ మహర్షులు, రామకృష్ణ పరమహంస వీళ్ళందరూ కూడాను మృత్యువు కూడా వాళ్ళు మృత్యువుని చూస్తూ ఉంటారు అనమాట. మృత్యు వెళ్ళిపోవడాన్ని కూడా శరీరం బాగా పరిణతి చెందిన వాళ్ళకి శరీరంలోంచి జీవుడు వెళ్ళిపోవడం అంతా కూడాను కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి ఇది చెప్తున్నటువంటి విషయాలు ఇక్కడ. ఇక సత్ అనే పేరుతో ఉచ్చరించి చేసే ప్రతి పని కూడా నిర్మలమై ఈశ్వరమయమై శోభిస్తుంది. సత్తే అన్ని ధర్మాలకి మూలం. అన్ని ధర్మం అంటే నీటికి నీటి ధర్మమైన, గాలికి గాలి ధర్మమైన, అగ్నికి అగ్ని ధర్మమైన, పాలకి పాల ధర్మమైన, చక్కెరకు తీపి ధర్మమైన, అన్ని ధర్మాలకి ఏంటి సత్తే మూలమై ఉందన్నమాట. కాబట్టి పరమేశ్వరుని ఉనికి ఆ అనుభవానికి మనకి వస్తుందో రాదో తర్వాత విషయం, కానీ ఆ సత్ అనేటువంటి ఆ నామాన్ని కనుక ఉచ్చరించినప్పుడు మనకి సర్వం శుభ సంపన్నం అవుతుంది, సర్వము శుభమే అవుతుంది. ఉత్తమ కర్మ అంటే మంచి కర్మలు, మంచి పనులు, ఒక మంచి పనుల్లో మనకి ఈ సద్రూపమైనటువంటి ఈ పరమాత్మ యొక్క స్మరణ, ఆయన యొక్క సత్ అనేటువంటి ఆ స్మరణ ఆ ఉన్న ఉత్తమమైనటువంటి కర్మలలో చేసినట్లయితే, అంటే మనం చేసే దైనందికమైనటువంటి మంచి కర్మల్లో ఆ సత్ అనేటువంటి ఆ ఆ పరమాత్మ యొక్క నామాన్ని వాడడం జరిగిందంటే అది మనకి సుఖదాయకంగా ఉంటుంది, సహాయదాయకం ఉంటుంది, మనకి అభివృద్ధికి దోహదం పడుతుంది అని స్వామి ఇక్కడ సత్ యొక్క మహిమాన్ని చక్కగా మనకి వివరించడం జరిగింది. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna శరణం. ఆనంద.